హైదరాబాద్ సోమాజిగూడ FIN EXPERTS కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన గణనాథుని మండపం వద్ద సిబ్బంది గురువారం మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గురువారం నిమజ్జనాన్ని పురస్కరించుకొని మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు పదిహేను వందల మంది పాల్గొన్నట్టుగా నిర్వాహకులు తెలిపారు.
హైదరాబాద్ సోమాజిగూడ FIN EXPERTS కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన గణనాథుని మండపం వద్ద సిబ్బంది గురువారం మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గణపతి ఉత్సవాలలో భాగంగా బుధవారం గణపతి హోమాన్ని నిర్వహించారు. గురువారం నిమజ్జనాన్ని పురస్కరించుకొని మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు పదిహేను వందల మంది పాల్గొన్నట్టుగా నిర్వాహకులు తెలిపారు. హైదరాబాద్ సోమాజిగూడ ఫిన్ ఎక్స్ప్రెస్ కార్యాలయంలో.
చత్వారి వాక్పదాని స్వాహ. త్వం గుణత్రయాతీతః, త్వం దేహత్రయాతీతః, త్వం కాలత్రయాతీతః, త్వం మూలాధారత్వం నిత్యం, త్వం శత్రుత్రయాత్మకః, త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. తం బ్రహ్మాస్తం విష్ణుస్తం రుద్రస్తం ఇంద్రస్తం అగ్నిస్తం వాయుస్తం సూర్యస్తం చంద్రమాసం బ్రహ్మ భూర్భువస్వరం స్వాహ. గణాదీయం పరమచార్య వర్ణాదీయం తరంతరం అనుస్వార ప్రతరః అధ్యేంద్ర శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి.
శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి.
చోలు ముట్టుకోండి, గోత్రం చెప్పుకోండి. గోత్రాభివృద్ధిరస్తు, గంధసుల గోత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, శాంతి పుష్టిస్తాస్తు. మీ పేరు, మీ గోత్రం. చతుస్సార్వేంద్రం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. నామ్నాయ సాక్షాత్ లక్ష్మీ. ఒక ఐదు నిమిషాలు బయట కూర్చోండి, ఎంత క్లీన్.
అమ్మకి చూడు. జాగ్రత్త అమ్మ.
అక్కడ లాస్ట్కి వెళ్ళండి.
నాయన నమస్తే.
మేము లేను అయ్యా. ధనుష్ భాయ్, రైస్ రైస్ భాయ్. మేము అనిపిస్తున్నా అంతే, ఇక పైకి దిగి
తీస్తున్నా తీస్తున్నా.
ఇటు తీసుకురా బాబు.
జై మోర్యా మోర్యా మోర్యా.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
ఫినెక్స్పర్ట్ ఆధ్వర్యంలో గత పదమూడు సంవత్సరాలుగా వినాయక చవితి పండుగను రంగరంగ వైభవంగా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఫినెక్స్పర్ట్. అది ఫినెక్స్పర్ట్ అనేది బ్యాంకింగ్ సెక్టార్లకు సంబంధించినటువంటి.
ఎ- ఎర్రమంజిల్లోని సంగీత్ నగర్ కాలనీ యందు ఫిన్ ఎక్స్పర్ట్స్ కార్యాలయం ఆధ్వర్యంలో గత పదమూడు సంవత్సరాలుగా వినాయక నిమ్- ఉత్సవాలు జరుగుతు నిర్వహిస్తున్నాం మేము. ప్లస్ అందులో ఈరోజు తొమ్మిదవ రోజు అన్నప్రసాదముతో పాటు వినాయకుని నిమజ్జనం కూడా జరుపుతున్నాము. ఈ కార్యాలయం యొక్క మా బాస్ రామ్ సారు ప్లస్ మిగతా కార్యాలయ సిబ్బంది అంతా కలిపి ఈ ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము.